ఓం శాంతి. పదిహేను ఐదు రెండు వేల ఇరవై నాలుగు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, స్మృతికి ఆధారము ప్రేమ. ప్రేమ తక్కువైతే స్మృతి ఏకరసంగా ఉండదు. స్మృతి ఏకరసంగా లేకుంటే ప్రేమ లభించజాలదు. ప్రశ్న: ఆత్మకు అన్నిటికంటే ప్రియమైన వస్తువు ఏది? అందుకు గుర్తు ఏమిటి? జవాబు: ఈ శరీరము ఆత్మకు అన్నిటికంటే ప్రియమైన వస్తువు. ఎంత ప్రేమ అంటే దీనిని వదిలేయడానికి ఇష్టపడదు. దీనిని రక్షించుకునేందుకు అనేక ఏర్పాట్లు రచిస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు, ఇది తమో ప్రధానమైన చీచీ శరీరము. మీరు ఇప్పుడు క్రొత్త శరీరాన్ని తీసుకోవాలి. కావున ఈ పాత శరీరంపై మమత్వము తొలగించండి. ఈ శరీర భావము ఉండరాదు. ఇదే మీ గమ్యము, లక్ష్యం. ఓం శాంతి. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. దైవీ స్వరాజ్య ఉద్ఘాటన జరిగిపోయింది అని పిల్లలకి ఇప్పుడు తెలుసు. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడైనా మీరు సెంటర్ తెరిస్తే గొప్ప వ్యక్తుల ద్వారా ప్రారంభోత్సవం చేయించేందుకు ప్రయత్నిస్తారు. గొప్ప వ్యక్తిని చూసి వారి క్రింద పనిచేసే ఆఫీసర్లు మొదలైన వారందరూ వస్తారు. గవర్నర్ వచ్చారు అనుకోండి, పెద్ద పెద్ద మినిస్టర్లు మొదలైన వారు వస్తారు. ఒకవేళ కలెక్టర్ను పిలిస్తే అంత గొప్ప వ్యక్తులు రారు. కావున అందరికన్నా గొప్ప వ్యక్తులను తీసుకువచ్చేందుకు ప్రయత్నించడం జరుగుతుంది. ఏదో ఒక సాకుతో లోపలికి వస్తే సెంటర్ లోపలికి మీరు వారికి అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం ఎలా లభిస్తుందో ఆ మార్గం తెలపండి. బ్రాహ్మణులైన మీకు తప్ప మరి ఏ ఇతర మనుషులకు ఆ మార్గం తెలియదు. అలాగని భగవంతుడు వచ్చారు అని కూడా నేరుగా చెప్పరాదు. భగవంతుడు వచ్చేసారు అని చెప్పేవారు చాలామంది ఉన్నారు, కానీ అలా చెప్పరాదు. తామే భగవంతుడు అని చెప్పుకునేవారు కూడా చాలామంది ఉన్నారు ఈ ప్రపంచంలో. డ్రామా ప్లాన్ అనుసారం కల్పక్రితం వలె అనంతమైన తండ్రి వచ్చి అనంతమైన వారసత్వాన్ని ఇస్తున్నారు అని అర్థం చేయించాలి. ఇప్పుడు చెప్పినటువంటి లైన్ పూర్తిగా వ్రాయాల్సి ఉంటుంది. డ్రామా ప్లాన్ అనుసారం కల్పక్రితం వలె అనంతమైన తండ్రి వచ్చి అనంతమైన వారసత్వాన్ని ఇస్తున్నారు అని అర్థం చేయించండి. ఈ లైను పూర్తిగా వ్రాయాలి. ఎవరి అదృష్టంలో ఉంటుందో వారు వ్రాసిన దానిని చదువుతారు, తర్వాత ప్రయత్నిస్తారు. మనము అనంతమైన తండ్రి ద్వారా అనంతమైన వారసత్వం తీసుకుంటున్నాము అని పిల్లలైనా మీకు తెలుసు కదా.
నిశ్చయ బుద్ధి కల పిల్లలు మాత్రమే ఇక్కడికి వస్తారు. నిశ్చయ బుద్ధి కలవారు కూడా ఒక్కొక్కసారి సంశయ బుద్ధి, అనుమానం బుద్ధి కలవారిగా అయిపోతారు. మాయ వెంబడిస్తూ ఉంటుంది. నడుస్తూ నడుస్తూ పరాజితులు అవుతారు, ఓడిపోతారు. ఓటమే లేకుండా ఒకే వైపు విజయం ఉండే నియమం కూడా లేదు. గెలుపు ఓటమి రెండు జరుగుతూ ఉంటాయి. ప్రథమ శ్రేణి, first class, second class, third class అని యుద్ధంలో కూడా మూడు రకాల వారు ఉంటారు. అప్పుడప్పుడు యుద్ధం చేయని వారు కూడా చూసేందుకు వస్తారు. వారిని కూడా అనుమతిస్తారు. ఒకవేళ కొద్దిగా రంగు అనగా ప్రభావం పడినా వారు కూడా సైన్యంలోకి వచ్చేస్తారు అని భావిస్తారు. ఎందుకంటే మీరు మహారథి యోధులు అని ప్రపంచంలోని వారికి తెలియదు. ఎందుకంటే మీ చేతుల ఆయుధాలు మొదలైనవేవీ లేవు. మీ చేతుల ఆయుధాలు శోభించవు కూడా. కానీ జ్ఞాన ఖడ్గము, జ్ఞానమైన కైజారు అని తండ్రి వివరిస్తారు కదా. వాటిని వారు స్థూలమైనవి అని భావించారు. పిల్లలైన మీకు తండ్రి జ్ఞానము అనే అస్త్రశస్త్రాలను ఇస్తారు. ఇందులో హింస అనే మాటే లేదు. కానీ ఇది అర్థం చేసుకోరు. దేవీలకు స్థూలమైన ఆయుధాలు మొదలైనవి చూపించారు. వారిని కూడా, దేవీలను కూడా హింసకులుగా చంపేవారిగా చేసేశారు. ఇది పూర్తిగా తెలివి తక్కువతనం. ఎవరెవరు పుష్పాలకు అవ్వనున్నారో తండ్రికి బాగా తెలుసు. పుష్పాలు ముందుండాలి అని తండ్రి స్వయంగా చెప్తున్నారు. వీరు తప్పకుండా పుష్పాలుగా అవుతారు అని బాబాకు తెలుసు. కానీ బాబా వారి పేర్లు చెప్పరు. ఒకవేళ పేర్లు చెప్తే అయితే మేము ముళ్ళుగా అవుతామా అని మిగిలిన వారు అంటారు. కనుక నర్ని నుండి నారాయణుడిగా ఎవరు అవుతారు అని అడిగితే అందరూ చేతులు ఎత్తుతారు. ఎవరు సర్వీస్ ఎక్కువగా చేస్తారో వారే తండ్రిని కూడా స్మృతి చేస్తారు అని స్వయం కూడా భావిస్తారు. తండ్రిపై ప్రేమ ఉంటే స్మృతి కూడా వారిదే ఉంటుంది. ఏకరసంగా ఎవ్వరు స్మృతి చేయలేరు. స్మృతి చేయడం లేదు అంటే ప్రీతి లేదు అని అర్థం. ప్రియమైన వస్తువును చాలా గుర్తు చేసుకుంటూ ఉంటారు. పిల్లలు ప్రియంగా ఉంటే తల్లి తండ్రులు తమ ఒడిలోకి తీసుకుంటారు. చిన్న పిల్లలు కూడా పుష్పాలే. ఉదాహరణకు మీకు శివబాబా వద్దకు వెళ్ళిపోవాలనిపిస్తుంది కదా, అలా చిన్న పిల్లలు కూడా ఆకర్షిస్తారు. అలాంటి పిల్లలను వెంటనే ఒడిలో కూర్చోబెట్టుకొని ప్రేమిస్తారు. ఈ అనంతమైన తండ్రి చాలా ప్రియమైన వారు. అన్ని శుభమైన మనోకామనలను పూర్తి చేస్తారు. మనుషులకి ఏం కావాలి? ఒకటేమో ఆరోగ్యం బాగుండాలి, ఎప్పుడూ జబ్బు పడరాదు అని అనుకుంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యం బాగుండి ధనం లేకుంటే ఆరోగ్యం కూడా ఏం ఉపయోగపడుతుంది? ఆరోగ్యం తర్వాత సుఖంగా ఉండేందుకు ధనం కూడా కావాలి. మీకు ఒకటి ఆరోగ్యము, రెండు ఐశ్వర్యం, రెండు తప్పకుండా లభిస్తాయి అని తండ్రి అంటారు. ఇది క్రొత్త విషయం కాదు, ఇవి చాలా చాలా పాత విషయాలు. మీరు ఎప్పుడెప్పుడు కలుస్తారో అప్పుడు ఇలాగే చెప్తారు. అంతేకాని లక్షలు పదమాల అంటే కోటాను కోట్ల సంవత్సరాల విషయాలు అని అనరు. అంతేకాక ఈ ప్రపంచం క్రొత్తదిగా ఎప్పుడు అవుతుందో మళ్ళీ పాతదిగా ఎప్పుడు అవుతుందో మీకు తెలుసు. ఆత్మలైన మీరు నూతన ప్రపంచంలోకి వెళ్తారు, మళ్ళీ పాత ప్రపంచంలోకి వస్తారు. మీకు ఆల్రౌండర్ అని పేరు పెట్టడం జరిగింది. మీరు ఆల్రౌండర్లు అని తండ్రి అర్థం చేయించారు. పాత్ర చేస్తూ చేస్తూ ఇప్పుడు అనేక జన్మల అంతంలోకి వచ్చి చేరుకున్నారు. మొట్టమొదట మీరు పాత్ర చేసేందుకు వస్తారు. తండ్రి ఉండేది స్వీట్ సైలెన్స్ హోమ్. మనుషులు శాంతి కోసం ఎంత అలమటిస్తారు, శాంతిధామంలో ఉండే వారము అని. పాత్ర చేసేందుకు అక్కడి నుండి వచ్చామని తెలియదు. పాత్ర పూర్తయిన తర్వాత మళ్ళీ ఎక్కడి నుండి వచ్చారో అక్కడికి తప్పకుండా వెళ్తారు. అందరూ శాంతిధామం నుండి వస్తారు. అందరి ఇల్లు ఆ బ్రహ్మలోకము, బ్రహ్మాండం. ఆత్మలన్నీ అక్కడే ఉంటాయి. రుద్రుని కూడా పెద్దదిగా గుడ్డు ఆకారంలో తయారు చేస్తారు. ఆత్మ చాలా చిన్నది అని వారికి తెలియదు. నక్షత్రంలాగా ఉంటుంది అని కూడా అంటారు, కానీ పెద్ద లింగానికి పూజలు చేస్తారు. ఇంత చిన్న బిందువుకు పూజ చేయడం వీలు పడదు అని మీకు తెలుసు. ఇక పూజలు ఎవరికి చెయ్యాలి? అందుకే పెద్దదిగా చేసి పూజలు చేస్తారు, పాలాభిషేకం చేస్తారు. వాస్తవానికి ఆ శివుడు అభోక్త అయినా, ఏమి అనుభవించినటువంటి వారైనా వారికి పాలాభిషేకం ఎందుకు చేస్తారు? పాలు తాగినట్టయితే అతడు భోక్తగా ఉన్నట్టే కదా. ఇది కూడా ఒక విచిత్రం. మేము వారికి వారసులము, వారు మాకు వారసులు అని అందరూ అంటారు. ఎందుకంటే మేము వారికి బలిహారి అయ్యాము. ఎలాగైతే తండ్రి పిల్లలకు బలిహారి అయిన కారణంగా పూర్తి ఆస్తిని వారికి ఇచ్చి వానప్రస్థానికి వెళ్తారు, అలా ఇక్కడ కూడా తండ్రి వద్ద ఎంత జమ చేసుకుంటామో అంత సురక్షితమైపోతుంది అని మీకు తెలుసు. అంటే తండ్రి కొరకు ఎంత ఎక్కువ ఖర్చు పెడతామో అంత బాబా దగ్గర ఉంటుంది, అంటే మనకు తిరిగి వస్తుంది అని. కొందరిది మట్టిలో కలిసిపోతుంది అనే గాయనం కూడా ఉంది. ఏది ఉండదు అని మీకు తెలుసు. అన్నీ భస్మమైపోవాల్సిందే. విమానాలు క్రింద పడిపోతే వినాశనం కూడా జరుగుతుంది అని అర్థమవుతుంది.
వినాశనము జరిగితే దొంగలకు ధనం లభిస్తుంది అని కూడా కాదు. ఎందుకంటే దొంగలు మొదలైన వారు కూడా అంతమైపోతారు. ఆ సమయంలో దొంగతనము మొదలైనవి కూడా సమాప్తమైపోతాయి. లేదంటే విమానాలు పడిపోతే మొట్టమొదట సంపద అంతా దొంగల చేతుల్లోకి వస్తుంది. దొంగల సంపదను అడవుల్లో ఎక్కడైనా దాచిపెడతారు. ఇది సెకండ్ పని. అనేక రకాలైన దొంగతనాలు చేస్తారు. కొందరు రాయల్గా, కొందరు అన్రాయల్గా చేస్తూ ఉంటారు. ఇదంతా వినాశనం అయిపోతుంది అని మీరు మొత్తం విశ్వానికి అంతా యజమానులుగా అవుతారు అని మీకు తెలుసు. మీరు ఎక్కడ ఏమి వెతకవలసిన అవసరం ఉండదు. మీరు చాలా ఉన్నతమైన ఇంటిలో జన్మ తీసుకుంటారు. మీకు ధనం అవసరమే ఉండదు. రాజులకు ఎప్పుడూ ధనం తీసుకోవాలన్న ఆలోచన కూడా ఉండదు. దేవతలకైతే అస్సలు ఈ ఆలోచన ఉండనే ఉండదు. తండ్రి మీకు అన్నీ ఇచ్చేస్తారు. దీనితో మీరు దొంగతనం చేయడం, ఈర్ష్యపడడం మొదలైనవేవి ఉండవు. మీరు పూర్తి పుష్పాలుగా అయిపోతారు. ముళ్ళు మరియు పుష్పాలు ఉన్నాయి కదా, ఇక్కడ అందరూ ముళ్ళే. ముళ్ళు అనగా వికారాలు లేకుండా ఉండలేరు. వారిని తప్పకుండా ముళ్ళు అని అనవలసి ఉంటుంది. ఇక్కడ రాజుల నుండి అందరూ ముళ్ళుగానే ఉన్నారు. అందుకే బాబా అంటూ ఉన్నారు, నేను మిమ్ములను ఈ లక్ష్మీ నారాయణల వలె చేస్తాను, అనగా రాజాది రాజులుగా చేస్తాను. ముళ్ళుగా ఉండేవారు పుష్పాలుగా ఉండేవారి ముందుకెళ్ళి తల వంచుతారు. ఈ లక్ష్మీ నారాయణులు తెలివైన వారు కదా. సత్యుగం వారిని మహారాజులు అని, త్రేతాయుగం వారిని రాజులు అంటారు అని కూడా బాబా తెలియజేశారు. గొప్పవారిని మహారాజులు అని, వారికంటే తక్కువ సంపాదన కలవారిని రాజులని అంటారు. మొదట మహారాజుల దర్బారు జరుగుతుంది. పదవులంటూ ఉన్నాయి కదా, సింహాసనం కూడా నంబర్ వారుగా లభిస్తాయి. అనుకోకుండా ఎవరైనా వస్తే ముందు వారికి కుర్చీ ఇస్తారు, గౌరవించవలసి ఉంటుంది. మన మాల తయారవుతుంది అని మీకు తెలిసి, ఇది కూడా పిల్లలైనా మీ బుద్ధిలో తప్ప మరెవ్వరి బుద్ధిలో లేదు. రుద్రమాలను జపిస్తూ ఉంటారు. మీరు కూడా త్రిప్పేవారు కదా, అనేక మంత్రాలను జపించేవారు. ఇది కూడా భక్తియేనని తండ్రి చెప్తున్నారు. ఇక్కడైతే ఒక్కరినే స్మృతి చెయ్యాలి. ముఖ్యంగా తండ్రి చెప్తున్నారు, మధురాతి మధురమైన పిల్లలు, దేహ అభిమానం కారణంగా భక్తి మార్గంలో మీరు అందరినీ స్మృతి చేసేవారు. ఇప్పుడు నన్ను ఒక్కరినే స్మృతి చెయ్యండి. ఒక్క తండ్రి లభించారు కనుక కూర్చుంటూ లేస్తూ ఆ తండ్రినే స్మృతి చేస్తే చాలా సంతోషం కలుగుతుంది. తండ్రిని స్మృతి చేయడం వలన మొత్తం విశ్వరాజ్యం అంతా లభిస్తుంది. సమయం ఎంత తగ్గిపోతూ వస్తుందో అంత త్వర త్వరగా తండ్రిని స్మృతి చేస్తూ ఉంటారు. రోజు రోజుకు అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. ఆత్మ ఎప్పటికీ అలసిపోదు. శరీరంతో ఏదైనా పర్వతము మొదలైన వాటిపైకి ఎక్కితే అలసిపోతారు. తండ్రిని స్మృతి చేసినందున మీకు ఏ అలసట కలగదు, సంతోషంగా ఉంటారు.
తండ్రిని స్మృతి చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటారు. శాంతిధామానికి వెళ్ళాలి అని పిల్లలు అర్ధకల్పం శ్రమించారు. లక్ష్యం గురించి కొద్దిగా కూడా తెలియదు. ఇప్పుడు మీకు తండ్రి పరిచయం ఉంది. భక్తి మార్గంలో ఎవరి కోసమైతే ఇంత చేశారో వారే అంటున్నారు. ఇప్పుడు నన్ను స్మృతి చేయండి. బాబా చెప్పేది నిజమో కాదో మీరే ఆలోచించండి. నీటి ద్వారా పావనంగా అయిపోతాము అని వారు భావిస్తారు. నీరు ఇక్కడ కూడా ఉంది కదా, ఇదేమైనా గంగా నీరా? కాదు, ఇది వర్షం ద్వారా చేరిన నీరు. సెలయేర్ల నుండి ప్రవహిస్తూనే ఉంటుంది. దీనిని గంగా జలమని అనరు, ఎప్పుడూ ఆగిపోదు. ఇది కూడా ప్రాకృతిక నియమం. వర్షం ఆగిపోయినా నీరు మాత్రం ప్రవహిస్తూనే ఉంటుంది. వైష్ణవులు ఎప్పుడూ బావి నీటినే తాగుతారు. ఒకవైపు ఇది పవిత్రమైంది అని భావిస్తారు, మరోవైపు పతితుల నుండి పావనంగా అయ్యేందుకు గంగా స్నానం చేయడానికి వెళ్తారు. దీనిని అజ్ఞానమని అంటారు. వర్షపు నీరు బాగుంటుంది, ఇది కూడా డ్రామా నియమము అని అంటారు. భగవంతుని సహజ సృష్టి నియమం. బీజం ఎంతో చిన్నదిగా ఉంటుంది, దాని ద్వారా వెలువడే వృక్షం చాలా పెద్దది. భూమి బంజరుగా అయితే అందులో శక్తి ఉండదు అని, దానిలో సారం ఉండదని కూడా మీకు తెలుసు. స్వర్గం ఎలా ఉంటుందో పిల్లలైనా మీకు తండ్రి ఇక్కడే అంత అనుభవం చేయిస్తారు. ఇప్పుడైతే స్వర్గం లేదు, ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. అక్కడ పండ్లు మొదలైనవి చాలా మధురంగా ఉంటాయని పిల్లలు సాక్షాత్కారంలో చూశారు. మీరు ధ్యానంలో చూసి వచ్చే వినిపిస్తారు. పిల్లలకు స్వర్గం సాక్షాత్కారం కూడా అవుతుంది. ఇప్పుడు మీరు దేనినైతే సాక్షాత్కారం చేసుకుంటూ ఉన్నారో అది అక్కడికి మీరు వెళ్ళిన తర్వాత ఈ కళ్ళతో ప్రత్యక్షంగా చూస్తారు. ఈ కళ్ళు అంటే అక్కడ ఉండే కళ్ళతో, నోటితో తింటారు. దేవతల కళ్ళు నో దేవతల నోరుతో. ఇది సాక్షాత్కారం అయింది అనే దానిని మీరు కళ్ళతో చూస్తారు. అయితే పురుషార్థ అనుసారం జరుగుతుంది. పురుషార్థమే చేయలేదు అంటే ఏ పదవి పొందుతారు? మీ పురుషార్థం నడుస్తూ ఉంది. మీరు ఇలా లక్ష్మీ నారాయణులుగా అవుతారు. వినాశనం తర్వాత ఈ లక్ష్మీ నారాయణులుగా అవుతారు. ఇది కూడా ఇప్పుడు తెలిసింది. పావనంగా అయ్యేందుకు సమయం పడుతుంది. ముఖ్యమైనది స్మృతి యాత్ర. సోదర సోదరీలుగా భావించడం ద్వారా కూడా మార్పు రానందున ఇప్పుడు భాయి భాయిగా సోదరాత్మలుగా భావించమని తండ్రి చెప్తున్నారు. సోదర సోదరీలుగా భావించడం ద్వారా కూడా దృష్టి చలించదు. కానీ సోదర ఆత్మల దృష్టితో చూస్తే శరీరమే ఉండదు, శరీరమే గుర్తురాదు. మీరంతా ఆత్మలు, శరీరం కాదు. ఇక్కడ ఏమేం చూస్తున్నారు అదంతా వినాశనం అయిపోతుంది. మీరు ఈ శరీరాన్ని వదిలి అశరీరిగా అయిపోవాలి. ఈ శరీరాన్ని ఏ విధంగా వదిలి వెళ్ళాలో నేర్చుకునేందుకే మీరు ఇక్కడికి వచ్చారు. ఇదే కదా గమ్యం.
ఆత్మకు శరీరం అంటే చాలా ప్రియం. శరీరాన్ని వదలరాదు అని ఆత్మ ఎన్నో ఏర్పాట్లు చేస్తుంది. ఆత్మకి శరీరంపై చాలా చాలా ప్రేమ ఉంది. ఇది పురాతన శరీరము అని తండ్రి అంటున్నారు. మీరు కూడా తమో ప్రధానంగా ఉన్నారు. మీ ఆత్మ కూడా చీచీగా ఉంది. అందుకే దుఃఖము, అనారోగ్యాలు వస్తాయి. ఈ శరీరం పైన ప్రీతి పెట్టుకోరాదు అని తండ్రి అంటున్నారు. ఇది పురాతన శరీరం. ఇప్పుడు మీరు క్రొత్త దానిని తీసుకోవాలి, కొనుక్కోవాలి కూడా. అంటే కొనుక్కునేందుకు ఏ దుకాణాలు లేవు. నన్ను స్మృతి చేస్తే పావనంగా అవుతారు అని తండ్రి అంటున్నారు. తర్వాత మీకు పవిత్రమైన శరీరం లభిస్తుంది. పంచతత్వాలు కూడా పావనమైపోతాయి. తండ్రి అన్ని విషయాలు అర్థం చేయించి మళ్ళీ మన్మనాభవ, మీరాత్మ అనే భావనతో మీ మనస్సును నా పైన ఉంచండి అని అంటారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, శివ బాబాకు మనము వారసులము, వారు మనకు వారసులు. ఈ నిశ్చయంతో తండ్రిపై పూర్తిగా బలిహారం అవ్వాలి. బాబా వద్ద ఎంత జమ చేసుకుంటారో కుమారుడిగా భావించి అంత సురక్షితమైపోతుంది. కొందరిది మట్టిలో కలిసిపోతుంది అని చెప్తారు కదా. సెకండ్ పాయింట్, ముళ్ళ నుండి పుష్పాలుగా ఇప్పుడే తయారవ్వాలి. ఏకరస స్మృతి మరియు సర్వీసు ద్వారా తండ్రి ప్రేమకు అధికారులుగా అవ్వాలి. రోజు రోజుకు స్మృతిలో అడుగు ముందుకు వేస్తూ ఉండాలి. వరదానము, మీ పురుషార్థం యొక్క విధిలో స్వంత ప్రగతిని అనుభవం చేసే సఫలతా నక్షత్రాలుగా అవ్వండి. ఎవరైతే తమ పురుషార్థం యొక్క విధిలో స్వంత ప్రగతిని, అభివృద్ధిని లేక సఫలతను అనుభవం చేస్తారో వారే సఫలతా నక్షత్రాలు. వారి సంకల్పంలో స్వంత పురుషార్థం పట్ల కూడా ఎప్పుడు అవుతుందో లేదో తెలియదు, చేయగలమో చేయలేమో, ఈ అసఫలత యొక్క అంశం కూడా ఉండదు, డౌటే ఉండదు. స్వయం పట్ల సఫలతను అధికార రూపంలో అనుభవం చేస్తారు. వారికి సహజంగా మరియు స్వతహాగా సఫలత లభిస్తూ ఉంటుంది. స్లోగన్, సుఖ స్వరూపులుగా అయ్యి సుఖమునిస్తే, మొదట మీరు సుఖస్వరూపులయ్యి సుఖమునిస్తే పురుషార్థంలో అదనంగా ఆశీర్వాదాలు కలుస్తాయి. అవ్యక్త ఇషారా, సదా సంతుష్టంగా ప్రసన్నంగా ఉండటానికి మహాదాని అయ్యి ఖుషి ఖజానాను దానం చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. మనస్సు యొక్క శక్తికి దర్పణం ముఖం. ఏదో కోల్పోయినట్టు ఉండే ముఖానికి మరియు ప్రాప్తులను పొందిన వారి ముఖానికి గల తేడా మీకు తెలుసు.
భగవంతుడిని పొందాను, లెక్కలేనంత భాగ్యాన్ని పొందాను అనే సంతోషం యొక్క కాంతి మీ ముఖంలో కనిపిస్తుంది. నిరుత్సాహంతో లేక ఏదో కోల్పోయినట్టు ఉండే ముఖం కనబడదు. సంతోషంతో నిండిన ముఖం కనబడితే అనేక మంది ఆత్మల సేవ స్వతహాగా జరుగుతూ ఉంటుంది. ఓం శాంతి.